డిజైన్ మార్చల్లా, డిజైన్ మార్చల్లా.
అందరం తీయాలంటే కొంచెం.
ఈ గోడ పక్కలేకపోయినా
బా మేము కనపడకుండా పోండి.
వీడియో కాదు, ఫోటో తీయాలి అందరినీ.
ఓకేనా సార్? ఫోటో కూర్చున్నారు.
ఒక మనిషి ఫోటోలు మూడు, మళ్ళీ వీడియో సార్.
అందరికీ నమస్కారం.
గురువు అంటే అట్లే ఉంటావు గురువు మాట.
మాట్లాడుతున్నా సార్? అవునండి. అయ్యో, ఈరోజు ముఖ్య సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, నెల్లూరు జిల్లాలో ఒక గంజాయి ముఠ ఒక కళాకారుని దారుణంగా హత్య చేసింది చేశారు. ఈ విషయం పైన రాష్ట్ర వ్యాప్తంగా ఒక దిగ్భ్రాంతిని కలిగించింది సంఘటన అది. ఆ పెంచలయ్యనే ఒక కళాకారుడు గంజాయి అమ్మకూడదని పాటల ద్వారా ప్రదర్శించినాడు. అదేవిధంగా గంజాయి మానండి, కుటుంబాల్ని పోషించుకోండి అని చెప్పేసి వాల్ పోస్టర్లు కూడా వేసినాడు. అవేర్నెస్ కల్పించారు, అవగాహన కల్పించేదానికి. ఇది మన రాష్ట్ర ప్రభుత్వము ఎన్నికలప్పుడు కూడా అదే చెప్పింది. ఏమని? గంజాయి రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దుతాం అధికారంలోకి వచ్చిన తర్వాత అని ఇప్పుడున్న ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కూడా ముక్త కంఠంతో చెప్పారు. దాన్ని చంద్రబాబు నాయుడు గారు కూడా అదే చెప్పారు, లోకేష్ గారు కూడా అదే చెప్పారు. బాగున్నది. ఇది గంజాయి రహిత రాష్ట్రంగా దిద్దాలంటే ప్రభుత్వం చేత అవుతుంది, కానీ ప్రభుత్వానికి కూడా సహకరించాల్సింది ఎవరు? ప్రజలు, మేధావులు, కవులు, కళాకారులు. కళాకారులు వాళ్ళ నైపుణ్యాలతో ప్రదర్శిస్తూ వాళ్ళు జనానికి అవేర్నెస్ తెప్పించవచ్చు, తెలియపరచవచ్చు సమావేశాలు పెట్టి. అందులో భాగంగా ఇప్పుడు పోలీసు వాళ్ళు కూడా అదే పని చేస్తున్నారు. అవేర్నెస్ కల్పించడము, యువకులతో మాట్లాడడము, పెద్ద పెద్దలతో మాట్లాడడము, గ్యాంగులతో మాట్లాడడము, గంజాయి మానండి అని చెప్పేసి మేము కఠిన చర్యలు తీసుకుంటాం అని చెప్పేసి పోలీసు వాళ్ళు పక్క అవేర్నెస్ కల్పిస్తారు. మంచి పని. ఈ పెంచలయ్య కూడా తన మాటల తోటాల ద్వారా ప్రదర్శిస్తూ, తన కళా నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ ఈ గంజాయి ముఠాలకి ఒక ఒక సవాలు చేసినట్టుగా చేశారు. గంజాయి ముఠాలతో కూడా పోయినా వాళ్ళు కూడా అమ్మద్దండి, యువకులు చాలా నాశనం అయిపోతున్నారు, భవిష్యత్తు నాశనం అవుతున్నది అని చెప్పేసి వాళ్ళతో మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. దీన్ని జీర్ణించుకోలేక ఆ ముఠ అతన్ని అతి దారుణంగా హత్య చేసి చంపేసినారు. ఆ పెంచలయ్య అనే అతను ఈ స్కూల్ పిల్లలు తీసుకుపోయి స్కూల్లో వదిలేసి వస్తూ ఉంటే పోయేదానికి వెళ్ళినాడు.
ఒక ఇరవై పది మంది పదహైదు మంది ఇరవై మంది అతన్ని చుట్టుముట్టి పిల్లలు చూస్తుండగా పాపం అతి దారుణంగా కత్తులతో నరికి పొడిసి చంపడం అనేది చాలా దారుణము. ఈ విషయంలో మేము జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ ద్వారా తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా మొన్నటికి మొన్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా వచ్చినారు నెల్లూరుకి. నెల్లూరుకి వచ్చి ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అర్జీలు కూడా తీసుకున్నాడు. ప్ర విలేకరులు అడిగినారు ప్రశ్న, ఈ పెంచలయ్య విషయంలో ప్రభుత్వం ఏ విధంగా ఆదుకుంటుంది అనే దానిపైన విలేకరులు ప్రశ్నిస్తే దానికి ఏమి సమాధానం చెప్పుకున్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పిలిపినారు నారా చంద్రబాబు నాయుడు గారు. అయినా ఒక కళాకారుడు ప్రభుత్వం చేసే పనుల్లో భాగంగా, పనులు అవేర్నెస్లో భాగంగా ఆయన కూడా కళారూపంలో ప్రభుత్వానికి తోడు నీడగా సహాయపడుతున్నాడు కదా. అతని కుటుంబము ఈరోజు వీధి పాలైనది, అతి దారుణంగా హత్య చేసినారు. వాళ్ళు కఠినంగా శిక్షించలేదు ఇంతవరకు. కొంతమందిని మాత్రం పట్టుకున్నారు, మిగతా ఉన్నారు. పూర్తిగా వాళ్ళని నిర్మూలించాలి ఈ రాష్ట్ర ప్రభుత్వము. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ పెంచుల విషయము కుటుంబంలో విషయంలో చాలా కఠినంగా నిర్ణయాలు చేసుకొని ఇంకా మిగతా ఉండేవాళ్ళు కూడా వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి. ఆ నెల్లూరులో పెట్టలేకపోతున్నారు చూడు. నిన్న ఒక ముఠా కూడా, ఈ గంజాయి ముఠానే ఒక ప్రైవేటు బస్సు క్లీనర్ని, డ్రైవర్ని కొట్టారు పాపం, కొట్టి గాయాలు పరిచినారు. వాళ్ళు కూడా హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తున్నారు. కారణం ఏమిటంటే ఈ పోలీసు వ్యవస్థ కూడా ఉక్కుపాదం మోపాల, ఉక్కుపాదం మోపి వాళ్ళని కౌన్సిలింగ్ ద్వారా కాదు, ఇంక వేరే విధంగా ప్రయోగించి వాళ్ళ నైపుణ్య పోలీసుల యొక్క పోలీసులకు ఉన్న నైపుణ్యాలను ప్రదర్శించి వాళ్ళని కఠిన చేయాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈ పెంచలే కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వము అన్ని విధాలు ఆదుకోవాలని, వాళ్ళకి ప్రభుత్వంతో ప్రభుత్వ సహాయంతో పాటు మిగతా వాళ్ళకి వ్యవసాయ భూమి, అదేవిధంగా వాళ్ళ బిడ్డలకి కార్పొరేట్ చదువుల కోసము ఆర్థిక సాయం అందించి అన్ని వేళ ఆదుకోవాలని చెప్పేసి కూడా ఈ విధంగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ విధంగా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే పేద కుటుంబం కాబట్టి ఆయనకి మీరు ఇప్పటికైనా మించిపోయింది లేదు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా వెంటనే స్పందించి ప్రకటన ఇవ్వాలని, వాళ్ళకి ఆర్థిక సాయం చేయాలని చెప్పేసి కూడా జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ ద్వారా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము మిత్రులారా.
ఈరోజు మనము ఇమీడియట్గా మాట్లాడుతూ తెలుసుకున్నది ఏమంటే, నెల్లూరు జిల్లాలోనే కళాకారుడు పెంచలేని గాంజా గంజాయి తాగే ముఠాకు సంబంధించిన వాళ్ళు పది మంది దారుణంగా చంపేయడం జరిగింది. ఎందుకంటే ఆయన తన పాటల ద్వారా గ గంజాయి ముఠాకి గంజాయి తాగద్దండి, జీవితాలు పాడు చేసుకోవద్దండి, గంజాయి అమ్మద్దండి అని చెప్పి ఆయన పాటల ద్వారా అందరికీ అవేర్నెస్ కల్పించారు. ఆ అవేర్నెస్ కల్పించినందుకే అతని పైన కక్ష కట్టుకొని ఒక పది మంది ఏరుకొని ఆయన్ని కత్తులతో పొడిచి అతి దారుణంగా చంపేయటము ఇది చాలా దారుణమైన విషయం. ఎందుకంటే ప్రభుత్వంలో భాగంగా అన్ని రకాల అధికారులు కూడా అవేర్నెస్ కోసం యువకులకు కానీ గాంజా ముఠాకు కానీ అవేర్నెస్ కోసము ఎన్నో రకరకాల కార్యక్రమాలు చేపడతారు. అందులో భాగంగా ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తూ ఆయన ప్రభుత్వం తరపున గంజాయి తాగద్దండి, జీవితాలు పాడు చేసుకోవద్దండి అని చెప్పి అవేర్నెస్ కల్పించటం ఆయన తప్ప. ఆయన్ని అలాంటి ఆయన్ని ఇలాంటి దుర్మార్గులు దారుణంగా చంపేయటము ఇది చాలా దారుణమైన విషయం. ఈ విషయం పైన ప్రభుత్వ అధికారులు వెంటనే చొరవ తీసుకొని ఎవరైతే గంజా గంజాయి ముఠాయి ఉన్నారో వాళ్ళకి కఠినమైన శిక్షలు విధించాలి. అంతేకాకుండా ఈ పెంచలయ్య కుటుంబానికి ఆర్థిక సహాయం సాయం చేస్తూ వాళ్ళకి ప్రభుత్వం ప్రభుత్వం తరఫున కొంత భూమిని ఇచ్చి వాళ్ళ పిల్లలకి మంచి చదువు చదువుకోవడానికి ఆర్థిక సహాయం చేయాలని మేము జాతీయ మానవ హక్కుల ద్వారా కోరుకుంటున్నాము.
ఈరోజు ఒక నేషనల్ హ్యూమన్ రైట్స్లో యూత్ బెస్ట్గా పెట్టిన మా డివి మునిరత్నం సార్కి నాకు తండ్రులు అంటోడు, నాకు ఒక అన్నలు అంటోడు. ఆయనకు ముందుగా శిరస్సు వేసి ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈరోజు ఏదైతే పెద్దలు డివి మునిరత్నం సారు నెల్లూరు జిల్లాలో జరిగిన హత్యా ప్రయత్నానికి ఈరోజు ప్రెస్ మీట్ జరగడం పెట్టడం ఇదైతుంది. ఆ నెల్లూరులో పెంచలయ్య అనేసి ఒక వ్యక్తి, ఆయన దాదాపు మా డివి మునిరత్నం సార్ అలా అంటాడు. ఎందుకంటే న్యాయాన్ని ప్రశ్నిస్తాడు, అన్యాయాన్ని దిగదీస్తాడు అనే ఒక దీంతో పెంచలయ్య వచ్చి గంజాయి ముఠ గంజాయి ముఠ కొంతమందిని ఎవరైతే గంజాయి ఆ ఏరియాలో ఆ నెల్లూరు జిల్లాలో కందుకూరులో జరిగింది ఏమంటే, ఈ గంజాయి తాగుతూ ఉన్నారు కదా వీళ్ళంతా కొంచెం భద్రంగా ఉండండి, మన భార్య బిడ్డలు ఉంటారు, మనకి ఒక ఫ్యామిలీ ఉంది అని చెప్పటము ఆయనది పెద్ద నేరం అయిపోయింది. ఎవరిది? పెన్సిలైది. పెంచలయ్య ఏమైతే న్యాయం కోసం పోరాడినాడో మా డివి మునిరత్నం సార్ మాదిరి ఆ పెంచలయ్యని అతి దారుణంగా కామాక్షమ్మ అనే ఒక ముఠ, కామాక్షమ్మ ఒక ముఠ తొమ్మిది మంది ఏర్పడి అతి దారుణంగా కత్తులతో నరికి అతి దారుణంగా కత్తులతో నరికి హత్య మార్చినారు. ఎవరిని ప్రశ్నించడానికి ఇది ఈ సమాజంలో ఇది చెడు అలవాటు, ఇవంతా చేయొద్దనని ఒక కారణము అడిగిన దానికి పెంచలయ్య కుటుంబాన్ని ఆ పెంచలయ్యని సర్వనాశనం చేసింది కాకుండా ఆ పెంచలయ్య కుటుంబాల్లో ఇంకొక మనిషిని కూడా కానీ అతి దారుణంగా చంపే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి మూలంగా నేషనల్ హ్యూమన్ రైట్స్ తరఫున మేము గట్టిగా మేమైతే గట్టిగా మాట్లాడుతున్నాం. ఏమంటే మా డివి మునిరత్నం సారు మా చిత్తూరు జిల్లాలో ఒక నేషనల్ హ్యూమన్ రైట్స్ తరఫున కాకుండా దాదాపు వంద మందికి అన్నదానం చేసినాడు. వంద మందికి ప్రత్యేకంగా భార్య భర్తలను కలిపినాడు, ఓ కుటుంబాన్ని కలిపినాడు. అలాంటి వ్యక్తి మా డివి మునిరత్నం సార్. అలాంటి రోజు ప్రెస్ మీట్ ఇవ్వడం ఏమంటే మా డివి మునిరత్నం సారు ఆధారంలో నెల్లూరు జిల్లాకు సంబంధించిన విషయం మాట్లాడుకోవాలా. నెల్లూరు జిల్లాలో కందుకూరు నియోజకవర్గంలో జరిగిన హఠాత్తుమైన ఘటన, పెంచలయ్య హత్య. పెంచలయ్య వచ్చి ఒక హత్యకి పాల్పడినారు కొంతమంది, తొమ్మిది మంది. ఎందుకంటే ఆ పెంచలయ్య వచ్చి కొంతమంది గంజాయి ముఠ, కొంతమంది గంజాయి ముఠ, కొంతమంది మందు ముఠ అనాల. ఇలాంటి వాళ్ళంతా ఇది పద్ధతి కాదు, మీరు మనసు మార్చుకోండి, ఒక మంచి మార్గంలో నడండి అని చెప్పిన వ్యక్తిని పెంచలైని అతి దారుణంగా కామాక్షమ్మ అనే ముఠ ఏర్పడి తొమ్మిది మంది అతి దారుణంగా చంపినారు. ఎందుకు చంపినారు? ఈరోజు కూడా కానీ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే పలమనేరుకే వద్దాం. పలమనేరులో కూడా కానీ డివి మునిరత్నం సార్ ఒక ఆఫీస్ ఉంది. జిల్లాలో ఎక్కడ ఒక ఎమ్మెల్యే, ఎంపీ ఎవరు చేయలేని మంచి పనులు మా డివి మునిరత్నం సారు చేస్తూ ఉన్నాడు. మా డివి మునిరత్నం సారు దాదాపు నాకు తెలిసి నేను ఒక యువజన నాయకుడిగా నన్ను ఎన్నిక చేసి అంతకు ముందు నుండి కూడా కానీ దాదాపు ఒక ఐదు వందల కుటుంబాలను కలిపినాడు. ఒక ఐదు వందల మందికి ఉపాధి కల్పించినాడు. ఇంకా చెప్పుకుంటే పోతే ఇంకా చెప్పుకుంటే పోతే మరి అంబేద్కర్ మాదిరి మా డివి మునిరత్నం సార్ ఉంటాడు. కానీ ఏమరంటే ఇవన్నీ కూడా కానీ బాగుండదు, ఇవన్నీ కూడా బాగుండదు. న్యాయాన్ని ప్రశ్నించడానికి ఒక మనిషిని హత్య చేసినారంటే ఎక్కడ ఏం జరుగుతూ ఉంది, ఈ సమాజంలో ఏం జరుగుతూ ఉంది?
ఒక డిప్యూటీ సీఎం కావచ్చు, ఒక సీఎం కావచ్చు, ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఎవరు కూడా కానీ దీన్ని ఖచ్చితంగా ప్రశ్నించాలా, ఆ పెంచలయ్య కుటుంబానికి న్యాయం చేయాలనేసి నేషనల్ హ్యూమన్ రైట్స్ తరఫున మా డివి మునిరత్నం సార్ ఆధారంలో ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేదంటే లేదంటే ఎక్కడ అంబేద్కర్ విగ్రహాలు ఉన్నాయో అక్కడ నిరాహార దీక్ష చేసేకి, న్యాయ పోరాటం చేసేకి ఆ పెంచలయ్య కుటుంబానికి మేము వెనుకాడదామనేసి మనసు పూర్తిగా చెప్తున్నాం. అదేవిధంగా ఈరోజు కూడా కానీ ఈరోజు కూడా కానీ చెప్పుకుంటే పోతే చాలా ఉన్నాయి. ఈరోజు కూడా అంబేద్కర్ కావచ్చు, ఝాన్సీ లక్ష్మీబాయి కావచ్చు, ఎంతోమంది మహావీరులు ఎంతోమంది మహావీరులు ఉన్నారు. అయినా ఈ పలమనేరులో మాకు అదృష్టం మాకు అదృష్టం ఎందుకంటే డివి మునిరత్నం సార్ అంటే వ్యక్తి మాకు పోరాటం చేస్తున్నాడు. పేదలు పెన్నిది అనేసి చెప్తా ఉన్నారే, ఏమే గురప్పన గురప్ప సార్, డివి డివి మునిరత్నం సారు మనకున్నాడంటే ఒక గౌరవించాలా, ఆ గౌరవాన్ని మనం కాపాడుకోవాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
ఈ సారు ఈరోజు ప్రెస్ మీటింగ్ ఏమంటే, నెల్లూరులో జరిగి నెల్లూరుకు సంబంధించిన పెంచలయ్య ఈ గంజాయి ముఠాయిలంతా ఈ తాగి తాగే అలవాటుకి పోవద్దండా, పిల్లల్లో భార్య భర్తలు ఉంటారు, కుటుంబం ఉంది కదా, పోయేసి రోడ్లో పోతా పోతా యాక్సిడెంట్ అయిపోతారు, మొత్తులు తాగిన మొత్తులు అనేసి ఏదో జాగ్రత్తలు చెప్పిన దానికి నువ్వేంరా మాకు చెప్పేది అనేసి అతన్ని అతి దారుణంగా చంపడం జరిగింది. అది మా జాతి మానవుల తరపున మేము ఖండిస్తూ మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఎక్కడ చూసినా తాగేసి పడేది, దొర్లేది, కాలువలో పోయేది, ఎవరైనా మഴ పోయే రాయి అనేది లేడీస్కి అయితే అసలు మర్యాద అనేది ఉండదు. నువ్వంతా ఎంత అనేసి మాట్లాడతారు. అదంతా మేము కొంచెం జాతి మనకుల తరపున మేము కోరుకుంటూ కఠినిస్తున్నాము. ఈ ప్రభుత్వం కూడా వాళ్ళకి శిక్ష వేయాలనేసి కోరుకుంటున్నాం.
జాతీయ మానవ హక్కుల పరిరక్షణ అవినీతి నిర్మూలన సంస్థ ఆధ్వర్యంలో మన డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ డివి మురళి గారు, మన మణి గారు, సోము గారు సోము గారు అత్యవసర సమావేశం ఈరోజు ఏర్పాటు చేశాం. ఇక్కడికి వచ్చిన మేధావులకు, స్నే స్నేహితులకు అందరికీ, ఈ సమావేశానికి ఎన్ని పనులను వదులుకొచ్చిన అందరికీ నేను ధన్యవాదాలు తెలియపరుస్తూ మాట్లాడుతున్నాను. అయ్యా మిత్రులారా, నెల్లూరు జిల్లాలో ఒక కళాకా కళాకారుడికి దారుణమైన హత్య జరిగింది. ఈ ఎందుకంటే అతను ప్ర ప్రజలు ప్రభుత్వం చేయలేని పనిని అతను తన మాటల ద్వారా, పాటల ద్వారా చైతన్యం చైతన్యం చేయిస్తూ ఈ గంజాయి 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 తాగితే ఎన్నో కుటుంబాలు నాశనం అవుతాయి అనేసి అతను ప్రజల్లో చైతన్యం తీసుకొస్తున్నాడు. అతను ఏమనుకున్నాడంటే దేశానికి దేశం అందరూ ఏమంటే దేశం నాకేమిచ్చింది, దేశం నాకేమిచ్చింది అంటున్నారు. కానీ అతను ఏం చేశాడు, దేశానికి నేనేం చేశాను, నేనేం చేస్తున్నాను అని అతను అతను కళా నైపుణ్యంతో పాటల ద్వారా ప్రజలకు గంజాయి తాగొద్దండి, దీనివల్ల తన కుటుంబాలు కొన్ని వేల కుటుంబాలు నాశనం అవుతాయనేసి ప్రజలు చైతన్యం తీసుకొస్తూ ఉంటే ఆ నెల్లూరు జిల్లాలో ఈ గంజాయి ముఠ, ఈ కామాక్షమ్మ ముఠ అతన్ని ఒక స్కూల్ అత అతని పెంచలయ్య కుటుంబంలో పిల్లక తన కుటుంబ పిల్లలని స్కూల్ వదులుతా ఉంటే దారుణంగా స్కూల్ ముందరే దారుణంగా ఒక మానవ మృగాన్ని చంపినట్లు అతన్ని హత్య చేశారు. కనుక ప్రభుత్వం ఈ గంజాయి ముఠ పైన తీవ్రమైన కఠిన చర్య తీసుకోవాలని మానవ హక్కుల తరపున మేము తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. అయ్యా, ఆ ప్రభుత్వాన్ని మేము తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. ఆ పెంచలయ్య కుటుంబానికి వెను వెంటనే ఆదుకోవాలని మేము మరి ఒకసారి చేసినాం. ఆ అతని కుటుంబానికి ఏదైనా ఒక గవర్నమెంట్ ఉద్యోగం కానీ సాయం చేయాలని, వారి పిల్లలకు కార్పొరేట్ కార్పొరేట్ స్కూల్లో చదివించాలని మేము కోరుచున్నాము. ఒకవేళ దీనికి రాజకీయ నాయకులు కానీ డబ్బు ప్రమేయం చూపించి ఈ కేసును మా మాఫీ చేయాలంటే మేము ప్రజా సంఘాల మద్దతు తీసుకొని అతనికి న్యాయం జరిగేంతవరకు మేము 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 పోరాడతామని తెలియజేస్తున్నాము.
ఎంతైనా ముందుకు వస్తారు.
నెల్లూరు జిల్లాలోనే ఒక హత్య గురించి, పెంచలయ్య హత్య గురించి మనం మాట్లాడుకుని వింటున్నాము.
நான் வீட்டில் இல்லை, எங்கண்ணா palamaner இருக்கேண்ணா.
ఈరోజు కూడా కానీ పలమనేరులో ఒక చిత్తూరు జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ ఒక అధ్యక్షుడిగా డివి మునిరత్నం సారు కొన్ని మనం చెప్పుకుంటే బాగుండదు.
ஒரு ஹாஃப் அன் நேரம் ஒரு மணி நேரம் வரேண்ணா. நீ எங்கண்ணா இருக்கா? ஆ ஆ
ఎందుకంటే ఈ విషయం నేను చెప్తున్నానంటే
ஆ சரி, அவர் வந்துட்டாரா?
ఒక ఏరియానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుందాం.
ஆஹா.
డివి మునిరత్నం సారు నాకు దాదాపు ఒక ఇరవై సంవత్సరాల అనుబంధం. మాకు ఇరవై సంవత్సరాలుగా ప్రజల కోసమే పోరాడుతూ ఉన్నాడు, ప్రజా సంక్షేమం గురించినే పోరాడుతూ ఉన్నాడు.
சரிண்ணா, நான் வந்தானே நீ ஃபோன் பண்ணுண்ணா. நீ ఇస్తారు అది ఇంట్లో పెట్టినారా పైన జీప్ పైన లోపల వంటింట్లో పైన ఇంట్లో
ఎందుకంటే ఆ భగవంతుడు, నేను నమ్మే వెంకటేశ్వర స్వామి ఆయన్ని ఏమన్నా ప్రత్యక్షగా ఇచ్చేసినాడేమో అని నాకు ఎలా అంటే ఈ మాట చెప్పాలా, మీ అందరి సమక్షంలో చెప్పట చెప్పల్లా.
లేదా చెప్తాను, ఇంట్లో ఫోన్ చేసి స్టూల్ ఎత్తుకోమని చెప్పండి. మన్నాడు తెల్లారి వస్తుందా?
డివి మునిరత్నం సారు ఎక్కడో హ్యాపీగా బతకల్లా, హ్యాపీగా ఉండాల్సిన వ్యక్తి మన ప్రజల కోసం కష్టపడతానంటే ఆయన కోసం ఆయన కోసం నేను ఇప్పుడే నేను ఇప్పుడే ఆయన కోసం కనీసము బిల్డింగు ఏది బాడిగే బాడికి కూడా కానీ కరెంటు బిల్లు కానీ ప్రతి ఒక్కటి కూడా కానీ నెల వచ్చిందంటే ఇంచుమించు పది నుండి పదహైదు వేల రూపాయలు ఖర్చు డివి మునిరత్నం సార్కి.
కావాలన్నా ఇప్పుడు మన్నాడు బండిలో మా ఊర్లోనే వస్తుందా? సరేనా, ఓకే. నేను బండి ఎత్తుకునే కూడా చెప్తాను. ఆడ వంటింట్లో ఆయన స్టూల్ వేసుకొని ఎత్తుకోమనండి. పైన మా పిల్లోడు రెండో కాలు ఉంది కదా,
కనీసం ఏ ఒక్కరి దగ్గర రూపాయి ఇచ్చిన పనే ఇదిలే.
దాన్ని ఎత్తుకొని వస్తా ఉంటే ఎత్తి పైన పెట్టి వంటింట్లో ఉంది కదా జీప్ పైన, ఆ జీప్లో అయితే లోపల పెడతాను, చెప్తాను వాళ్ళకి లోపల స్టూల్ ఎత్తుకోమని.
ఎక్కడో కోలపురాల్లో ఆయన బిడ్డ, నా బిడ్డలంటాడు అరుణు, ఆయన సంపాదిస్తా ఉంటే అతని దగ్గర తెచ్చి బాడుగలు కడతా ఉన్నాడు. దయించి ఇక్కడొచ్చి ప్రతి ఒక్కరు కూడా నేను విజ్ఞప్తి ఏమంటే ఆయన ప్రజల కోసం కష్టపడుతున్నాడు, ఆయన కోసం మనం కష్టపడాలా.
లేదంటే నేను వచ్చేస్తాను హాఫ్ అన్ అవర్లో.
ఆయన ప్రజల కోసం కష్టపడుతున్నాడు, ఆయన కోసం కష్టపడాలా. ప్రతి ఒక్కరూ సహకరించాలనేసి నేను మనసు పూర్తిగా వినియోగించుకుంటున్నాము.
సరే.